హాయ్ అండి, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటంటే ఇవాళ tomato నిల్వ పచ్చడి పెడదాం అనేసి అయితే అనుకున్నాను. ఇంకోటి మన మార్కెట్లో టమాటోస్ ధర కూడా తగ్గింది కదా, సో అందుకనేసి అయితే పిల్లలు ఉన్న దగ్గర అయితే ఏదైనా కొంచెం అంటే నిల్వ పచ్చళ్ళు కానీ అలాంటివి పెట్టుకోవాలనేసి అయితే ఆ థాట్ అయితే వచ్చింది. ఏ టైంలో ఏ ఏది ఉపయోగపడుతుందో చెప్పలేం కదా, సో అందుకనేసి అయితే ముందు జాగ్రత్తతోటే ఉండాలి ఏదైనా. అప్పటికప్పుడు ఆలోచిస్తే ఏది కాదు. ఎంత బయట అంటే బయట దొరుకుతుంది కదా అనేసి అయితే అనుకుంటే పొరపాటే. ఎన్ని కెమికల్స్ కలుస్తున్నాయో తెలుస్తుంది కదా మనకైతే. ప్రజెంట్ జనరేషన్ మొత్తం కెమికల్స్ తోటే నడుస్తుంది కదా అండి. కొంచెం మనం ఓపిక చేసుకుంటే మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఇంకోటి టమాటోల ధర కూడా తగ్గిపోయింది అనేసి అయితే మా ఆయనకైతే టమాటాలు తీసుకురమ్మని అయితే చెప్పాను. టమాటాలు అయితే తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అయితే పండు పండు టమాటాలు బాగున్నాయనేసి అయితే టమాటా పచ్చడికి నిల్వ పచ్చడే పెట్టుకుందాం అనేసి అయితే టార్గెట్ పెట్టేశాను. ఇంకోటి మనతో అయితే ఆ ఫ్రిడ్జ్ అయితే లేదు కాబట్టి ఇంకా ఇన్స్టెంట్ అప్పటికప్పుడు చేసుకొని తినాల్సిన చట్నీ అయితే ఓకే తినొచ్చు. నిల్వ పచ్చడి కదా అండి. కొన్ని అంటే టూ కేజెస్ అయితే నేను టమాటోస్ అయితే తీసుకున్నాను. లెక్క ప్రకారమే చేశానండి, కొలతల ప్రకారం. ఒకవేళ ఈ టమాటో చట్నీ మీకు నచ్చిందనుకో, ఇంకా మనకి టమాటోలు అవైలబుల్గానే తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోండి. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే, బయట దొరికేవి బయట దొరికేయే కదా అండి. ఎంత కల్తీ చేసినా మనమైతే చూడలేం కదా. సో అందుకనేసి అయితే మన నేనైతే ఇంట్లోనే tomato pachadi అయితే పెట్టేసుకుంటున్నాను. ఏదైనా నేను ఎక్కువ బయటవైతే ప్రిఫర్ చెయ్యను. అది ఫుడ్ ఫుడ్ అయితే ఇంకా వంద రెట్లు అయితే ఆలోచిస్తానండి, తింటే బాగుంటుందా. ఇంకోటి హ్యాపీకి అయితే ఒకసారి అయితే బయట ఫుడ్ తిన్న తర్వాత అయితే వామిటింగ్ అయితే వచ్చింది. అప్పటి నుంచి అయితే చాలా భయపడతాను ఏదైనా పెట్టడానికి. సో టమాటాలు అయితే one one and half K G అండి ఇవి, సారీ టూ కేజెస్ టూ కేజెస్ టమాటోస్కి నేనైతే ఒక కప్పు వరకు సాల్ట్ అంటే రాళ్ళుప్పు తీసుకున్నానండి. రాళ్ళుప్పుని దానిలో వేసి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న దానిని మనము త్రీ డేస్ అయితే పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఈ టీ కప్ దగ్గర ఈక్వల్గా వేస్తున్నాను. ఉప్పు ఉప్పు కొంచెం అంటే ఈక్వల్గా ఉండాలండి. అంటే ఎంత పడుతుందో అంతే వేసేసుకోవాలి. మళ్ళీ తర్వాత కలపడానికి రాదు. ఇంకోటి అది ఊరుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువైతే ఇంకా సాల్ట్ చట్నీ తినలేము. అందుకనేసి అయితే మనకు ఎంత కావాలనో అంతనే వేసుకోవాలి. అంటే చూసుకొని వేసుకోవాలండి. ఇది ఇంకోటి నిల్వ పచ్చడి కాబట్టి నేనైతే టూ కేజెస్కి అయితే వన్ కప్ అయితే తీసుకున్నాను. టూ కేజెస్ టమాటోలకి వన్ కప్ తీసుకున్నానండి. వన్ కప్ తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంత కాయలు అంటే టమాటోలకి టమాటా పండులకి పట్టేటట్టుగా అయితే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ టమాటోలని మనము త్రీ డేస్ వరకు పక్కన ఉంచేసేయాలి. ఆ త్రీ డేస్లో డైలీ ఒకసారైనా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి కలుపుకోవాలండి. అలా డైలీ ఒకసారి కలుపుకోవడం వల్ల అంటే మామూలుగా మనకి ఏంటంటే అలానే కప్పి ఉంచడం వల్ల బూజు అలాంటివి అంటూ వస్తాయి కదా. సో అందుకనేసి అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే ఉప్పు ఉంటుంది కాబట్టి ఖరాబ్ అవ్వదు. ఇలా అయితే త్రీ డేస్ అయితే నానబెట్టేసుకోండి. పచ్చడి అయితే వండర్ఫుల్ వస్తుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకోటి మనకి ఈ కాయలు మగ్గుతూ ఉంటే టమాటాలు కిందికి వచ్చేస్తున్నాయి చూడండి. తర్వాత త్రీ డేస్ తర్వాత అయితే తీసుకొని వాటర్ అంతే ఒక గిన్నెలో వేసేసుకొని మనం ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఆ పక్కన పెట్టేసుకున్న అంటే బాగా వాటర్ని అయితే పిండేసేయాలండి. పిండేసిన తర్వాత అయితే ఇదిగోండి మొత్తంగా తీసేసుకోవాలి. మొత్తంగా తీసేసుకున్న తర్వాత ఇంకా మనము చింతపండు కూడా తీసుకోవాలండి. చింతపండు నేను ఏం చేశానంటే దానికి సరిపడా తీసుకున్నాను. ఆల్రెడీ మనకి టమాటోలు కొంచెం పుల్లగా ఉంటాయి కదా, ఎక్కువ చింతపండు వేయకూడదు, అంటే తగినంతనే వేసేసుకోవాలండి. ఇంకా ఊరే కొద్దల్లి ఇంకోటి చింతపండు ఊరుతుంది కదా, ఇంకా పులుపు ఎక్కువైనా అవ్వచ్చు అనేసి టమాటా చట్నీ కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇలా ఎండలో ఆరబెట్టేసుకుంటే ఇవి బాగా అంటే టూ డేస్ వరకు అంటే అంటే మీ అది మీ పైనే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మనమైతే టమాటోస్ని అయితే డ్రైగా కొంచెం గలగల అనే సౌండ్ వస్తుంది కదా అండి, అలా అండి అలా మనం ఆరబెట్టుకుంటే సరిపోతుంది. టమాటోస్కి అయితే పక్కా అయితే గలగల అనే శబ్దం అయితే ఇలా డ్రై అవ్వాలి. అలా చేసుకున్న తర్వాత మనము టమాటో రసాన్ని కూడా ఇవి ఆరేంత వరకు వీటిని కూడా మనము ఎండల్లోనే పెట్టేసుకోవాలండి. అప్పుడైతే పచ్చడి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా రెండింటిని కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని ఇంకా పోపు కారము, ఇంకోటి మనము ఆవాలు మెంతులు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఆవాలు మెంతుల పొడి అంటే మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కొంచెం అంత మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో మనకు అప్పుడే తెలుస్తుంది క్వాంటిటీకి ఇంత ఎక్కువ అవుతుందని ఇంత తక్కువ అవుతుందని. మనం మెంతులు ఆవాలు తీసుకొని వేయించేసుకోవాలి. వేయించేసుకొని దీన్ని కూడా మిక్సీకి పట్టేసేయాలండి. మిక్సీకి పట్టేసి ఈ పౌడర్ని దీంట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం అయితే పోపు అయితే వేసుకోవచ్చు. ఇలా పోపు వేసుకోవడమే అండి. ఇదిగోండి నేనైతే పోపు వేసుకొని అయితే ఏముంది మనకి జీలకర్ర ఆవాలు, వీలైతే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు, కానీ నేనైతే వెల్లుల్లిపాయలు ఏమేయలేదు. జీలకర్ర ఆవాలు డ్రై మిర్చి వేసేసుకోవాలి. పోపు వేసుకుంటే చాలా బ్రహ్మాండమైన టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ మీరైతే లైక్ చేసి వీడియోని అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching.